లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో కూడా బై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే చాలా లో కాస్ట్గా ఉన్నాయి. మెయిన్ మిస్టేక్స్ ఏవేవి చేస్తున్నారంటే సేఫ్గా అంటే హెల్తీగా ఉంటాయి అండ్ అలాగే ఏ ఫిష్ డై అవ్వకుండా అయితే ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పవన్, మీరు చూస్తున్నారు aquarium world Telugu channel. చాలామందికి ఉండే డౌట్ ఏంటి అంటే, మనం ఫెస్టివల్స్కి ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏవైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే పిక్నిక్స్కి ఇలాంటికి కొన్ని డేస్ అనేది మనం వెకేషన్కి వెళ్తాం కదా, అప్పుడు ఇంట్లో ఉన్న ఫిషెస్కి ఏ ఫుడ్ వేయాలి అని చెప్పి చాలామంది హర్రీ అయితే అవుతున్నారు. అండ్ అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే, మెయిన్ మిస్టేక్స్ ఏవేవి చేస్తున్నారంటే, ఫిషెస్కి ముందు రోజే చాలా ఎక్కువ ఫుడ్ అనేది ఫీడ్ చేస్తున్నారు. అది చాలా తప్పు. అలాగైతే ఎప్పుడు మీరు ఫీడ్ చేయకూడదు. మనం ఒక ప్లేట్తో అన్నం తింటాం కానీ ఒక పది ప్లేట్లతో ఒకేసారి తినాం కదా, అదైతే గుర్తుపెట్టుకోండి గాయస్, ఓకేనా? అయితే ఈ వెకేషన్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలంటే, మార్కెట్లో vacation fish foods అనేవి అయితే ఉంటాయి, మీరు aquarium కి అయితే యూజ్ చేయొచ్చు. నేనైతే వీటి మీద ఆల్రెడీ వీడియోస్ అయితే చాలా చాలా చేశాను, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు. అండ్ అలాగే ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళకి కూడా ఈ vacation fish food గురించి మీకు అయితే ఇప్పుడు తెలుస్తుంది. ఒకటి బ్లూగా ఉంది, ఒకటి రెడ్గా ఉంది అనుకోకండి, రెండు తయోకి సంబంధించిన ఇండియన్ కంపెనీ అనమాట. అండ్ అలాగే దీన్ని మనం ఎలా పిలుస్తామంటే వెకేషన్ ఫుడ్ అని అయినా పిలుస్తారు, లేదంటే holiday fish food అని కూడా పిలుస్తారు. Holiday fish food అని ఎందుకు పిలుస్తారు అంటే, మనం వెకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని వీక్స్ కొద్దీ మన ఫిషెస్ని ఇవి సేఫ్గా ఉంచుతాయి. సేఫ్గా అంటే హెల్తీగా ఉంటాయి అండ్ అలాగే ఏ ఫిష్ డై అవ్వకుండా అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది చూసారు కదా, నేను ఆల్రెడీ యూజ్ చేసింది, ఇదేమొచ్చో కొత్తది అనమాట. ఆల్రెడీ ఇవి మార్కెట్లో చాలా టైప్స్ అయితే ఉంటాయి. కొన్ని ఏమొచ్చో టూ బాల్స్ ఉన్నవి ఉంటాయి అండ్ అలాగే కొన్ని ఫైవ్ ఉంటాయి, కొన్ని అలాగే చాలా పెద్దవి కూడా ఉంటాయి, ఒక టెన్ బాల్స్ ఉన్నవి కూడా ఉంటాయి. మన దగ్గర అయితే ఫైవ్ బాల్స్ ఉన్నవి అయితే తీసుకున్నా. ఇవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ అనేది అయితే ఉంటాయి. నార్మల్గా అయితే ఇవి ఒకప్పుడు ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యేది ఈ ప్యాక్ అయితే ఎయిటీ రూపీస్ నుండి, కానీ ఇప్పుడు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ప్లేస్ బట్టి తీసుకుంటున్నారు, ఓకేనా గైస్. ఇంక వీటికన్నా తక్కువ రేట్ కూడా ఉంటాయి, టూ బాల్స్ అయితే ఫిఫ్టీ రూపీస్కే మీకు అయితే దొరుకుతాయి గైస్. వీటి ఆన్లైన్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెంటనే వెళ్ళి చెక్ చేయండి. ఎందుకు తెలుసా, ఇలాంటివి ఆన్లైన్లో టూ హండ్రెడ్ లోపే దగ్గర దగ్గర ఒక త్రీ ప్యాకెట్స్ అనేవి అయితే వస్తున్నాయి. మీరు వెంటనే వెళ్ళి చెక్ చేయండి, బాగుంటుంది అనమాట. ఆన్లైన్లో తక్కువ రేటుకు ఉన్నాయి, ఓకేనా. ఎవరైనా ముందే మీరైతే బుక్ చేసి ఉంచేసుకోండి. నేనైతే ఇవి ఎప్పుడో బుక్ చేసి ఉంచాను, ఇవి అయితే ఇప్పుడు నాకైతే యూజ్ అవుతున్నాయి sankranthi కి, ఓకేనా గైస్. మనం ఎలా ఫీడ్ చేసుకోవాలంటే డైరెక్ట్గా ఓపెన్ చేసి మనం వాటర్లో వేసాడమే. మీకైతే స్క్రీన్ మీద వీడియోస్ అనేవి చూపెడతాను ఇప్పుడు నేను చెప్పాక. అంతటిలోకి ఇది బ్యాక్ సైడ్ అయితే కొన్ని మెన్షన్ చేశాడు, అవి అయితే మీరు చూడండి వీడియోలో. ఇదిగోండి గైస్, మీరైతే ప్రతిదీ ఇక్కడైతే చూసుకోవచ్చు. యాక్చువల్గా holiday fish ఫుడ్కి మనం ఈ ఇంగ్రీడియంట్స్ ఇలాంటివి ఏం చూడవసరం లేదు, అంతా బాగానే హైగా ఇచ్చి ఫిష్ అనేది బతికే విధంగా చూసుకుంటారు. అండ్ అలాగే మీకు బ్యాక్ సైడ్ అక్కడక్కడ మెన్షన్ అయితే చేస్తాడు ఎన్ని బాల్స్ ఎన్ని ఫిషెస్కి ఫీడింగ్ అనేది ఇవ్వాలి అని చెప్పి. మీరు ఒక వన్ వీక్ వెళ్ళాలి అనుకుంటే ఒక టూ టు త్రీ బా బాల్స్ అనేవి వేసేయండి, ఏం పర్లేదు. టూ టు త్రీ వేసేస్తే అయిపోద్ది అనమాట. లేదు మేము దీని మీద ఉండేటట్టు చదువుకునే వెళ్తామంటే మీరు ఇక్కడ ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకోవచ్చు. ఓకేనా గైస్? నా దగ్గర అయితే చూడండి ఏ ఏ ఫిషెస్ ఉన్నాయో. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న ఫిషెస్ ఇవి. వీటికైతే నేను ఫీడ్ చేశాను. ఫీడ్ చేసిన తర్వాత ఇది వన్ వీక్ అయిపోయిన తర్వాత అలాగా బాల్ అనేది డిసాల్వ్ అయిపోయి ఇలాగనేది కలిసిపోద్ది అనమాట aquarium లో. చాలామంది ఏమనుకుంటారంటే aquarium వాటర్ అంతా మిక్స్ అయిపోయి పాడు చేసేస్తుంది అనుకుంటారు. అస్సలు కాదు గైస్, aquarium వాటర్ చాలా నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అండ్ అలాగే చాలా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ vacation fish food గురించి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి గైస్ ప్లీజ్. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే కదా గైస్ మన ఛానల్ ఇంకా బూస్టప్ అనేది వస్తుంది. నేనేమి మీ అందరినీ ఇంకేం అడగట్లేదు కదా, ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి గైస్. అండ్ అలాగే ఇప్పటివరకు ప్రతి ఫుడ్ మీద, ప్రతి లిక్విడ్ మీద, అన్నిటి మీద వీడియోస్ అయితే చేశాను. అవన్నీ మన అమౌంట్ పెట్టి చేసినవే. ఏ ఒక్క వీడియో కూడా మనం ప్రమోట్ చేసింది కాదు, ఏమీ కాదు. ఇంకా మనందరం ఫ్రీగా ప్రమోట్ చేస్తుంది. మీరు చూసి మీరు ఫ్రీగా ప్రమోట్ చేసినట్టు, నేను చేసి నేను ఫ్రీగా ప్రమోట్ చేసినట్టు ఈ ఫిష్ ఫుడ్స్ ఇవన్నీ. చాలామంది దగ్గర aquarium ఫార్మ్స్ ఉన్నాయి, అలాగే aquarium షాప్స్ ఉన్నాయి. చాలామంది అయితే ఎక్వేరియంస్ బై చేద్దాం అనుకుంటున్నారు, పెట్స్ బై చేద్దాం అంటున్నారు, అండ్ అలాగే డాగ్స్, క్యాట్స్ అండ్ అలాగే బర్డ్స్ చాలా అయితే బై చేసుకుందాం అనుకుంటున్నారు. మీ అందరికీ నా కాంటాక్ట్ నెంబర్ అనేది కావాలి. మీ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, కాంటాక్ట్ మీ అని. ఆ వీడియో చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. మీరు నా నెంబర్ తీసుకుంటే ఇంకా మీకే యూజ్ అవుతుంది గైస్. మన వాళ్ళు చాలామంది అయితే తీసుకున్నారు, వాళ్ళకైతే డైలీ డౌట్స్ అనేవి సాల్వ్ అయిపోతున్నాయి. గుర్తుంది కదా, ఎవరెవరికి షాప్స్ ఉన్నాయి, ఫార్మ్స్ ఉన్నాయి, అలాంటి వాళ్ళు అయితే మన ఛానల్లో ప్రమోట్ చేస్తారు. ఈ పెట్ట మీద వీడియోస్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఏ ఫిష్ గురించి వీడియో చేయాలో కింద కామెంట్ చేయండి. ఓకేనా గైస్, బాయ్.